గౌరాజు ఏటండి శాల్వా తీసుకురా వస్తున్నా అండి శాల్వారు రెడీ అండి ఇందండి వేసుకోండి కొట్టే రేటండి చాలా బాగానే ఉంది కదండి నేనైనా చించి తెచ్చే రేటండి నేను ఆ పార్టీ మార్చి వారం రోజులు అయిపోయింది వారం అయిపోయింది అండి ఈ సంగతి ముందుగా కదండి వెళ్ళి రంగు సెలవు తీసుకురా దేశంలో అసలు రంగులకండి జాల రంగులు ఎక్కువనండి భోజనండి అమ్మాయి రాని చేద్దాం నేను వెళ్ళి తొందర పెట్టుకో అదే వస్తుంది

దానికి ముద్దు కూడా ఇచ్చాడంటే అతను ఎంత పెద్ద వీరుడై ఉండాలి పేరు నరసింహ అరే మా నరసింహ వాడు గురించి అనేది వాడు ఆరాడులప్పుడే ఆరు అడుగులు బావని పట్టుకున్నాడు నా చెల్లెలు కొడుకమ్మా ఏమో చెప్పలేదు నువ్వు నీకు బావవుతాడమ్మా చిన్నప్పుడు అతనితోనే ఆడుకునేదానివి మర్చిపోయావా అవును నరసింహం చదువుకున్నాడా ఏంటమ్మా అంత మాట అన్నావు ఈ ఊళ్ళో నీ అంత చదువు చదివిన మగాడు వాడు ఒక్కడే మహామేధావి ఏదో మాట్లాడినట్టు ఉంటుంది కానీ ప్రతి మాటకి అర్థం ఉంటుంది ఓవర్ చురుకు చాలా మంచివాడు వాళ్ళంటి వాడు ఆ పోతే అందంగా ఉంది కింద పడే పడే ఇక్కడ పూసేవి కాచేవి పెరిగేవి అంతెందుకు నేను చూసేవన్నీ నాకే సొంతం వాటి మీద మరెవరైనా ఆశపడితే ఇంతే నలిప్పేస్తాను వెళ్ళి కాఫీ తీసుకురా ఏం లేదమ్మా నిజమేనమ్మా ఇప్పుడు మన దగ్గర ఏమీ లేదు గతంలో ఉండేవి ఇల్లు తోట పొలం అన్ని ఉండేవి కాని ఇప్పుడు బాగా బతికిన కుటుంబం అన్న పేరు మాత్రమే మనకు మిగిలింది పాత రోజులు తలుచుకుని మనసులో ఆశలు పెంచుకోకు మన మొక్కకు నీళ్లు మాత్రమే పోయాలి పువ్వు కోసం ఆశపడకూడదు వెళ్ళు కాఫీ తీసుకెళ్ళేవు ఎవరా అమ్మాయి అమ్మాయ అయితే ఇంతసేపు నువాయించి అమ్మాయిని అమ్మాయి నువించుకునే మరి నిన్ను ఊహించి వాయించమంటావా ఎవర్రా అమ్మాయి అదే నేను అడిగేది ఏ అమ్మాయినని నేను ఊళ్ళోకి రాగానే పవన్ పట్టుకున్నప్పుడు ఉందే అమ్మాయి మామ కూతురు తను మామ కూతురా అవును నరసింహ ఆ అమ్మాయి ఫారెన్ వెళ్లి చదివస్తే చదివచ్చింది కాని ఏం పొగరు ఏం పోదు ఏం స్టైల్ ఫారెన్ లో చదువుకున్న అమ్మాయిల లేదే లేదంటావేంటి కార్ లో వచ్చి అమాంతం రెక్కలు తెరిచి దిగినప్పుడు తెలియలే ఆ అమ్మాయి ప్లేన్ లో వచ్చిందిరా ఆ కారు వచ్చింది నేల మీద రెండు చేసిన అట్టాసం చూడు అమ్మో బాబు గుండు బాబు నేను అన్నది అమ్మాయిని కాదు బాబు అది ప్రచోదకం బాబు నేను చెప్పేది సాత్వికం బాబు ఏంటి చాచకం బాచకం అంటున్నావు సరిగా చెప్పు చాచకం బాచకం కాదు ఇది సంస్కృతం దేవలిపి చక్కగా ఉచ్చరించాలి మగువలు మూడు రకాలు సాత్వికం ప్రచోదకం భయానకం అయ్యే ఏమి అర్థం కాలేదు అందుకే ఎవరిని చెప్తా ఇప్పుడు ఒక అమ్మాయిని చూసామే అనుకో చూసిన వెంటనే అమ్మాయికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపిస్తుంది అది సాత్వికం అదే ఇంకో అమ్మాయిని చూస్తే చూసిన వెంటనే ఇది మాత్రం అర్థం అవుద్ది అది ప్రచోదకం అలానే ఇంకో అమ్మాయిని చూస్తే భయం వస్తుంది అది భయానకం సరే నువ్వు అమ్మాయి సాత్వికం సాత్విక నేను పామును కాపాడగానే చేతులు ఎత్తి దండం పెట్టి కృతజ్ఞత చెప్పింది ఆ అమ్మాయి ఆ అమ్మాయి చూసిన దగ్గర నుంచి నా మనసు మనసు లేదు ఎప్పుడు అమ్మాయి జ్ఞాపకాలే అబ్బా ఒట్టురా ఆ నిజంగానే ప్రేమిస్తున్నాడురా అయితే ఇద్దరిని కలిపేద్దాం అయితే ఓ మంచి ఐడియా ఇవ్వు వెంటనే ఐడియా ఇవ్వటం ఏమన్నా ఐడియా అమ్మన్నా వాడు ఉంటే ఐడియా ఇచ్చేవాడు వాడు చచ్చిపోయాడే ఐడియా అని చచ్చాడా ఇప్పుడు దొంగ సారా తాగాడు అందులో ఏం కలిపారో ఏమో వాడొక్కడే కాదు మన ఊళ్ళో పద్దెనిమిది మందికి పైన చచ్చిపోయారు మన ఊళ్ళో దొంగ సారా కాయట అవు నరసింహ నువ్వు రెండేళ్లు ఊళ్ళో లేవుగా ప్రతి వాడికి కొమ్ములు వచ్చాయి మామిడి తోటలో దొంగ సారా కాయించడం మహిళా సంక్షేమం అన్న పేరుతో అందరికి పక్కలేయడం ఇవి కాక చీట్లాడించడం ఇట్లాంటి అడ్డమైన పనులన్నీ చేస్తున్నారు మానవుల్లో ఎవరికి అంత ధైర్యం మానవుల్లో ఎవరికి అంత ధైర్యం లేదు అంత మీ వాళ్లే అన్నిటికీ కారణం మీ బాబాయ్ కొడుకులే మీ తమ్ముడు కదా అని మీ నాన్న చూడడానికి అందరూ భయపడుతున్నారు వాళ్ళన్నా చూసుకునే నువ్వు ఉండరా నిన్ను చూసి భయపడి పారిపోయినోళ్ళు వాళ్ళు మళ్ళా వచ్చి ఎన్ని కోణాలు చేస్తున్నారు తెలుసా నరసింహ వద్దు నరసింహ నా మాట వాళ్ళు మునుపట్టలేరు బాగా మారిపోయారు ఎందుకు వచ్చిన గొడవ తెలుసుగా నా దారి రహదారి ఆపుతు దొంగ దొంగసారాగా మహిళా సంక్షేమ ఎలాంటి కుటుంబంలో పుట్టి ఎటువంటి పనులు చేస్తున్నారా ఇంకోసారి ఇలాంటి పనులు చేశారు ముక్కలుగా నరికి పారేస్తా ఏం చేస్తా ముక్కలుగా నరికి వీడు నా ఫ్రెండ్ ఆరు జిల్లాలకు అందగాడు శాంతం శాంతం వీడిప్పుడు కళ్ళు మూసి తెరుస్తాడు మూసేటప్పుడు మీరు అదే నరసింహ అంటే నరసింహ ఈ ఊరు నీ స్టైల్ చూసి చాలా రోజులైంది మళ్ళీ నీ స్టైల్ చూపించా అనుకో అప్పుడే అందరు భయపడతారు అంతే